ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఏ సమస్య అయినా సరేనండి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అత్తాకోడల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో మంచి పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూసే శుభవార్త గురువారం రోజున వినబోతున్నావమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి చామంతి పువ్వులు కానీ గన్నేరు పువ్వులు కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ మీకు నచ్చిన పువ్వులను తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో వినండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే గన్నేరు పువ్వులు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నేను చెప్పే ఈ దైవవాక్కు వినమ్మా. తప్పకుండా నువ్వు అనుకున్నది ఈరోజే ఫలిస్తాయి. నీ మనసు గాయాలు, రణాలు, బాధలతో నిండుకుని ఉంది అని నాకు తెలుసమ్మా. బుజ్జగించి ఆరుదల చెప్పే సమయం దాటిపోయింది. ఆరుదల మాటలు విని విని ఎంతో విసుగు చెంది ఉన్నావు కదా తల్లి నువ్వు. నీకు నువ్వు ఆరుదల చెప్పుకునే మనోధైర్యం గల బిడ్డవి నువ్వు. కానీ ఇప్పుడు ఈ క్షణంలో నీవున్న ఈ స్థితిలో నీకు ఆరుదల అవసరం లేదమ్మా. నిన్ను సముదాయించి బుజ్జగించి నమ్మకం కలిగించే మాటలు నీకు అవసరం లేదు. నీకు కన్నీరు తుడిచే మాటలు అస్సలు వద్దు తల్లి. నీ కన్నీటికి కారణం తెలుసుకుని నువ్వు బయటపడేలా చేస్తానమ్మా. కానీ నేను అడిగింది ఆ ఒక్కటి మాత్రం నాకు ఇవ్వండి బాబా అని నా దగ్గర మొరపెట్టుకున్నావు కదా తల్లి. నీకు కొన్ని ఆరుదల మాటలు చెప్పి నమ్మించి నీ కన్నీరు తుడిచి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నావా? ఒక్కటి అర్థం చేసుకో బిడ్డ, నీకు నేను చెప్పేది కేవలం సముదాయించే మాటలు మాత్రమే కాదు, అనుగ్రహ వాక్కులు కాదు. నేను నీకు ప్రతిరోజు చెప్పేది దైవవాకులు తల్లి, ఈ దైవవాకులకి శక్తి తెలియక భయపడుతున్నావు. నన్ను ఎలా పూజిస్తున్నారో, నన్ను ఎలా ధ్యానిస్తున్నారో నేను అలాగే చేస్తాను. నన్ను విగ్రహం అనుకుంటే అలాగే ఉంటాను. కానీ నన్ను జీవం ఉన్న మనిషిలా, నీకు మంచి చెప్పే గురువులా అని నన్ను అనుకుంటే నీకున్న కష్టాలన్నీ నేను తీసుకుని దీపం లాంటి వెలుగుని నీ జీవితంలో నింపుతానమ్మా. చివరి వరకు కూడా నీకు గురువుగా ఉంటానమ్మా. అలాగే నేను చెప్పే వాక్కులన్నీ కూడా ఒట్టి మాటలు అని అనుకుంటే, ఆరుదల మాటలు అని అనుకుంటే అవి ఆరుదలుగానే ఉంటాయి. కానీ ఇది నా బాబా తండ్రి చెప్పింది దైవ వాక్కులు, శక్తిగల వాక్కులు అని నువ్వు అనుకుంటే అప్పుడు నీలో నమ్మకం కలుగుతుందమ్మా. నా ఈ వాక్కులు ఫలిస్తాయి, ఫలిస్తాయి అని నమ్మకంతో ఉంటే నువ్వు ఇలా గందరగోళంలో, భయాందోళనలో ఉండవు తల్లి. నా బాబా దైవవాక్కు ఇచ్చారు, నాకు ఎలాంటి దిగులు లేదు అని నీ పని నువ్వు చేసుకుంటూ ఆనందంగా ఉత్సాహంగా ఉంటావు. నువ్వు నా వార్తలు ఎలా తీసుకుంటావో అవి అలాగే ఫలిస్తాయి తల్లి. నువ్వు ఎంతలే అని అనుకుంటే నేను ఏమీ చెయ్యలేను. నీ జీవితంలో ఎంత కష్టపెట్టినా ఆ కష్టమంతా కూడా నిన్ను జీవితంలో ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్ళటానికే అని. నీకు మించి బాధలు వచ్చాయి అంటే అంతకు మించి ఆనందం పొందుతావు అని అర్థం తల్లి. నన్ను నువ్వు కలిసినప్పుడే నీ బాధలు సగం తగ్గిపోయాయమ్మా. నువ్వు నన్ను మొక్కటం ఆరంభించిన వెంటనే నీకు మంచి కాలం ఆరంభమైపోయింది తల్లి. నువ్వు నన్ను శరణాగతి పొందినప్పుడే నీ కష్టాలన్నీ కూడా వేళ్లతో సహా పీకిపాడవేశానమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది నీ కర్మఫలమైన అతి తక్కువ ఫలితం మాత్రమే. నా మాటలు, నా దైవవాక్కు ఈ సందేశ రూపంలో నీ వద్దకు వస్తున్నాయి అని అర్థం చేసుకో. దేనికైనా మంచి కాలం ఆరంభమైంది అని అర్థం చేసుకో తల్లి. అందరూ అన్ని సమయాలలో నా మాటలు, నా వాక్కులు వినలేరు బిడ్డ. నీకైన మాటలు నీ దగ్గరికి చేరాయి అంటే, నువ్వు వినగలిగావు అంటే అది దైవ ఆజ్ఞ తల్లి. ఇదిగో ఇప్పుడు వింటున్నావు. వింటున్న నీకు నేను చెప్పే వాక్కులు వినిపిస్తున్నాయి కదా. నిన్ను వెతుక్కుంటూ కొన్ని బహుమతులు వస్తాయి. నీ కన్నీరు, నీ బాధలకి అన్నిటికీ తగ్గ కొన్ని బహుమతులు వస్తాయమ్మా. నీ కోరికలో న్యాయం ఉంది కాబట్టి తప్పకుండా అవి నెరవేరుతాయి. నీ ఆరోగ్యంతో సహా నీ ఇంట్లో ఆనందం, సిరి సంపదలు అన్నీ ఇస్తాను బిడ్డ. కొన్ని అద్భుతాలు నీకు తప్పకుండా కనిపిస్తాయి. నువ్వు ఎదురు చూసే బంధం కూడా నిన్ను వచ్చి చేరుతుంది. కష్టాలు, శోధనలు వచ్చినాయని కృంగిపోవద్దు. తప్పకుండా నేను వాటి నుండి బయటపడవేస్తాను తల్లి.
నీ కలలన్నీ నేను నెరవేరుస్తానమ్మా, నీ కలలన్నీ నెరవేరుతాయి అని నీ బాబా తండ్రి సత్యప్రమాణం చేస్తున్నాడమ్మా. భయపడకుండా ఉండు, నమ్మకంతో ఉండు. నీ వెనక నీ బాబా ఉన్నాడు అని గుర్తుంచుకో తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది అని అయితే మన బాబా గారు గన్నేరు పువ్వులు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు చామంతి పూలు, చామంతి పూలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసులో మదన పడే విషయం నీకు అనుకూలిస్తుందమ్మా. అర్థం కాలేదు కదా తల్లి, చెబుతాను పూర్తిగా విను. తల్లి, అవసరం లేకుండా ఆందోళన పడుతున్నావు, అవసరం లేకుండా భయపడుతున్నావు బిడ్డ. వృధాగా నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు తల్లి. ఇప్పుడు చెబుతున్నాను విను. ఇప్పుడు ఈ క్షణం నువ్వు తపన పడే విషయం తప్పకుండా నీకు అనుకూలంగా జరుగుతుంది. అనుకునే విధంగా మంచి ముగింపు అనేది వస్తుంది బిడ్డ. నువ్వు కోరింది నేను నెరవేరుస్తానమ్మా. నీ జీవితాన్ని తీర్చిదిద్దటానికే నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నాడు తల్లి. నిన్ను సంతోషంగా చూసుకోవటమే తండ్రిగా నా బాధ్యత తల్లి. ఏదీ కూడా నువ్వు నన్ను అడగవలసిన అవసరం లేదు. నువ్వు ఒక్కసారి నన్ను చూస్తే చాలు, ఆ చూపుల్లో 1000 మాటలు నాకు తెలుస్తాయి తల్లి. క్షణంలో నేను కూడా నీతో మాట్లాడతానమ్మా. ఎప్పుడు నువ్వు నన్ను పిలిచినా వెంటనే నీ ముందు నుంచుంటాను తల్లి. నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకి నేను సమాధానం చెబుతూనే ఉంటున్నాను. కానీ నువ్వే నా మాటలు వినలేకుండా ఉన్నావు. నన్ను నువ్వు గుర్తించలేకపోతున్నావమ్మా. ఎందుకంటే నీ మనసు నీలో లేదు కాబట్టి, నీ మనసు బాధతో భారంగా ఉంది కాబట్టి, ఎప్పుడూ నీ మనసు అలజడిగా గందరగోళంగా ఉంటుంది కాబట్టి, నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలు గమనించలేకపోతున్నావు కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఏది చేసినా సరే నిదానంగా చెయ్యి. ఏ పని చేసినా నా వల్ల కాదు అనుకోకుండా నాకు నా వెనక నా సాయి తండ్రి ఉన్నారు, నాకు సహాయపడతారు అనే నమ్మకంతో ఉండు. నా మీద నమ్మకంతో ఒక పనిని ఆరంభించావు అంటే ఆ పనిని మంచిగా నడిపించే బాధ్యత నాదేనమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ఒక తప్పు చేస్తున్నావు తల్లి. తెలుసో తెలియకో ఒక పని చేసేస్తున్నావు. అది సరైనది కాదు అని తెలుసుకుని ఏం చెయ్యాలో తెలియక నా వద్దకు పరిగెత్తుకుని వస్తావు. అలాంటప్పుడు నీ సాయి తండ్రిని జ్ఞాపకం వస్తాను కదా. నన్ను రక్షించండి బాబా, నాకు సహాయం చెయ్యండి బాబా అని నన్ను వేడుకుంటావు కదమ్మా. ఒక్కసారి నువ్వు ఏదైనా చేసేటప్పుడు నా పాదాల దగ్గర పెట్టి అప్పుడు నీ పని ఆరంభించుడు. అప్పుడు అంతా మంచిగా జరుగుతుంది బిడ్డ. ఎలాంటి కష్టం నష్టం లేకుండా నీ పనిని పూర్తి చేస్తాను. కానీ నువ్వు మాత్రం అన్నీ చేసేసి నా బాబా ఉన్నారు అని వచ్చేస్తావు. తల్లి, ఇప్పుడైనా నీ బాబాని గుర్తుంచుకుని నా వద్దకు వచ్చావు. నువ్వు నా వద్దకు రావటం నాకు సంతోషం.
నన్ను తండ్రిగా భావించి నన్ను వేడుకున్నావు కాబట్టి నీ భారం నాదే తల్లి. నీ తండ్రిగా నా బాధ్యత. తప్పకుండా నేను నిన్ను కాపాడుతానమ్మా. నీ వెంటే ఉండి నీ ఒడిదుడుకుల్ని గమనించి నీ తప్పు ఒప్పులను సరిచేస్తూ ఉంటాను. నా మీద నమ్మకం ఉంచాలి కదా, అది ఒక్కటే నేను కోరుకునేది తల్లి. ఇలా వేదన మీద వేదన పడి ఏం సాధిస్తావు చెప్పు తల్లి. దిగులు అనేది నీ మనసుని కట్టిపడవేసే వలలాంటిది. ఆ వల నుంచి బయటికి రా బిడ్డ. నా అనుగ్రహం నీకు తప్పకుండా దొరుకుతుంది. అనుగ్రహం వల్ల నీకు అన్నీ సరైపోతాయి తల్లి. బాబా, నీ అనుగ్రహం నాకు పూర్తిగా దొరుకుతుందా అనే సందేహమే వద్దు. నువ్వు నన్ను మొక్కటం ప్రారంభించింది నేను నీకు తోడుగా ఉండటానికే తల్లి. నా అనుగ్రహం దొరికిన తర్వాత నువ్వు నా వద్దకు వచ్చావు. నేను నీతోనే ఉన్నానమ్మా. నా పాదాలు తాకిన నీకు అన్ని పాపాలు హరించుకుపోతాయి తల్లి. నా పాదాలు తాకిన వెంటనే నీ కర్మ దోషాలన్నీ తొలగిపోతాయి తల్లి. నువ్వు కృంగిపోవటానికి బాధపడటానికి ఏమీ లేదు. నువ్వు అనుకునే ఆ విషయం తప్పకుండా నిశ్చయంగా నెరవేరుతుంది. నేను చెప్పే ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే నువ్వు నాతో మాట్లాడుతున్నావు అని అర్థం తల్లి. నీ మనసు నిండుగా ఆనంద కన్నీరు వస్తుంది. ఇక రాబోయే కాలం నీకు ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఇప్పుడు నీ మనసు కుదుటపడిందా అమ్మా? అన్ని విషయాలకి కూడా సమాధానం దొరికిందా తల్లి? నీ కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం నీకు వచ్చింది కదా తల్లి. ఇక నుంచి సంతోషంగా ఆనందంగా సకల సంపదలతోటి ఎంతో ఆనందంగా ఉంటావు తల్లి. నీ ప్రస్తుత పరిస్థితి చూసి కలవరపడకు. రాబోయే మంచి రోజుల గురించి ఆలోచించి నమ్మకంతో ఉండు తల్లి. నేను చెప్పబోయే ఈ చిన్న పని కూడా చేసుకో అమ్మా. నీ జీవితంలో గురుబలం పెరగటానికి చామంతి పువ్వులతోటి నన్ను పూజించు తల్లి. నాకు చామంతి పువ్వులతోటి అష్టోత్తరం చేసుకో తల్లి. అలాగే చామంతి పువ్వులను మాలగా చేసి నా మెడలో వేయమ్మా. ఇలా చేయటం వలన పసుపు రంగు పువ్వులు కదా తల్లి, గురుబలానికి చిహ్నం. ఇలా చేయటం వలన నీ జీవితంలో గురుబలం అనేది పెరుగుతుంది. నువ్వు నా ఆలయానికి రాలేకపోయినా పర్వాలేదు తల్లి, గురువారం రోజున నా ఫోటోకి కానీ నా విగ్రహానికి కానీ తప్పకుండా చామంతి మాల వేయి తల్లి. నీకు గురుబలం పెరిగి నువ్వు అనుకున్న కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.